Welcome to Doctors Advice Tirupati. Tirupati ప్రాంతంలో ఉన్నటువంటి వైద్యులు, నిపుణులు వాళ్ళ సూచనలు, సలహాలను మీకు అందించేందుకు ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తుంది డాక్టర్స్ అడ్వైస్ తిరుపతి. ఈ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు శ్రీతేజ గారు ఉన్నారు. ఈ వేసవి కాలంలో మహిళలు, ఎస్పెషల్లీ గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వేసవి తాపం నుంచి అంటే కడుపులో ఉన్న బిడ్డ పెరుగుతున్న క్రమంలో ఆ తల్లులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఒకవేళ ఏదైనా సమస్య తలెత్తితే ఎలాంటి చర్యలు చేపట్టి ఎవరు ఎలా డాక్టర్లను సంప్రదించాలన్న అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు డాక్టర్ శ్రీతేజ గారు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ప్రధానంగా మహిళలకి అంటే వేసవి కాలం వచ్చింది, ముఖ్యంగా గర్భిణీలు ఎక్కువగా ఈ వేసవి కాలంలో చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చిన్నపిల్లలు కడుపులో పురుగు అంటే ఊపిరి పోసుకున్న నేపథ్యంలో ఆ తల్లి ఎలాంటి వేసవి నుంచి తప్పించుకోవడానికి, ఈ వేసవి తాపాన్ని తట్టుకొని ఆరోగ్యవంతంగా బిడ్డ జన్మించే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
తప్పకుండా అండి. ఈ సమ్మర్‌లో ఖచ్చితంగా ప్రెగ్నెంట్ లేడీస్‌కి కొన్ని టిప్స్ అనేది ఫాలో అవ్వాలి. ఈ సమ్మర్ వేడికి ఆహ్, ఎక్కువ వె బాడీ ఉ ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ బాడీలో డీహైడ్రేషన్ ఎక్కువుంటది. దానివల్ల ఉమ్ము నీరు తగ్గే అవకాశం ఉంటది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్‌కి. దాని కొంతమందికి ప్రీటర్మ్ లేబర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటది. సో, కొన్ని ఆహ్, మనము ఫాలో అవ్వాల్సిన టిప్స్ నేను చెప్తాను. First, stay hydrated. ఎంత హైడ్రేషన్ మెయింటైన్ చేయగలిగితే అంత మంచిదనమాట. సో, ఎక్కువ వాటర్ కంటెంట్ తీసుకుంటూ ఉండాలి. ఎదర్ ఇన్ జ్యూసెస్ ఫామ్ కానీ, బటర్ మిల్క్ కానీ, ఫ్రూట్స్ కానీ, హైడ్రేటెడ్ ఫ్రూట్స్ కానీ, water melon, musk melon, cucumber లాంటి ఫ్రూట్స్ కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వీలైనంత వరకు అవుట్ సైడ్, సమ్మర్ టైంలో అవుట్ సైడ్ వెళ్ళకుండా అవాయిడ్ చేసుకోండి. అంటే అట్లీస్ట్ ఒక eleven o'clock to three o'clock మధ్య ఆ టైమింగ్స్లో అవుట్ సైడ్ వెళ్ళకుండా అవాయిడ్ చేసుకోగలగాలి. ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే దానికి కొన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళండి. లైక్ అంబ్రెల్లా యూస్ చేయడం కానీ, ఏదైనా సన్ గ్లాసెస్ కానీ, సన్ స్క్రీన్ లోషన్స్ యూస్ చేయడం కానీ, అవి జాగ్రత్తలు తీసుకొని అవుట్ సైడ్ వెళ్ళండి. నెక్స్ట్ ఇంకోటి క్లాతింగ్. క్లాతింగ్ కూడా చాలా ఫ్రీగా ఉన్న క్లాత్స్, బ్రీతబుల్ ఉన్న క్లాత్స్, కాటన్ క్లాత్స్ యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ టైట్ క్లోతింగ్స్ అవన్నీ ఉంటే మళ్ళీ స్వెటింగ్ ఎక్కువ అయ్యి డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ప్రధానంగా మేడం మనకు వచ్చే అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా పొలాలలో పనులు చేయడం కానీ, ఎండలో తిరగడం కానీ వాళ్ళు ఈ కార్యక్రమాలు అయితే నిరంతరంగా చేస్తుంటారు. అలాంటి మహిళలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? అంటే వాటర్ ఎన్ని ఎన్నిసార్లు తీసుకోవాలి ఒక రోజుకి, లేదు కోకోనట్ కానీ లేదంటే ఏమన్నా జ్యూసెస్ కానీ ఎలా ప్రికాషన్స్తో ఏ ఏ ఎంత పరిమాణంలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
వాటర్ అయితే ఖచ్చితంగా per day three to four litres water తీసుకోవాల్సి ఉంటుందండి. వాటర్ అంటే ఓన్లీ వాటర్ లేని కాదు, అలాంగ్ విత్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అంటే కోకోనట్ వాటర్, వీటిలో ఏమంటే కొన్ని ఎలక్ట్రోలైట్స్ కూడా ఉంటుంది. కొంచెం salt, lime water, lime juices, mosambi juices ఇవన్నీ తీసుకోవడం వల్ల ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ కూడా అది కరెక్ట్ చేస్తుంది అనమాట. So water compulsory eight to ten glasses or three to four litres maintain చేసేటట్టు చూసుకోండి. అవుట్ సైడ్ ఇట్లా వర్క్ కోసం ఇట్లా వర్క్ లేడీస్ అట్లా బయటకు వెళ్తున్నప్పుడు మీరు ఏదో ఒక బాటిల్ అయినా క్యారీ చేసుకోండి. బటర్ మిల్క్ వన్ లీటర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ వన్ లీటర్ అట్లా క్యారీ చేసుకొని మ్యాక్సిమం మెయింటైన్ చేసుకోండి. ఇంకా ఫ్రూట్స్ అట్లాంటివి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకోవడం చాలా మంచిది. సబ్జా వాటర్ వీలైనంత వరకు, అంటే ఎక్సెస్ ఆఫ్ సబ్జా వాటర్ కాకుండా కొంచెం మటుకు యూజ్ చేసుకోవచ్చు.
అంటే మనం ఇంకా ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళలో కూడా అంటే ఎక్కువగా లో క్లాస్ పీపుల్ ఉంటారు. వీళ్ళకి సంబంధించి అంటే వాళ్ళకి ఏదన్నా ఒక సమస్య వచ్చింది అంటే ఎండకు వెళ్ళారు, కళ్ళు తిరిగాయి, లేదంటే ఏదన్నా జరిగింది, వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. ఇలాంటి సందర్భంలో ఎ- ఎటువంటి ప్రికాషన్స్ తీసుకొని ఫస్ట్ ఎయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది?
యూజువల్గా ప్రెగ్నెంట్ లేడీస్లోనే మామూలుగా టెంపరేచర్ అనేది one to two two degrees హయ్యర్గానే ఉంటుందండి. కానీ డ్యూరింగ్ సమ్మర్ ఎంత టెంపరేచర్ ఉంటే ఇది మనం హాస్పిటల్కి వెళ్ళాలి అనే చెప్తే యూజువల్గా హండ్రెడ్ డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉంది అంటే మనం కేర్గా తీసుకోవాల్సి ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. ఎనీ సిమ్టమ్స్ లైక్ వామిటింగ్ కానీ, లూజ్ మోషన్స్ కానీ అవ్వడం కానీ, నీరసం ఎక్కువ అనిపించడం కానీ, ఇట్లాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీలైనంత వరకు ఎండ ఎక్కువ స్ట్రోక్కి గురి అవ్వకుండా చూసుకోండి. Sun sun screen lotions apply చేసుకోవడం కానీ, కొంచెం అంబ్రెల్లా యూజ్ చేసుకొని, క్లోతింగ్స్ చేంజ్ చేసుకొని, కాటన్ క్లోత్స్ యూజ్ చేసుకొని ఇవన్నీ చేయడం వల్ల కొంచెం కొంచెం మట్టుకి మనము ఆ హీట్ని అవాయిడ్ చేసుకోగలుగుతాం అనమాట.
అంటే కడుపులో ఉన్న బిడ్డ స- పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి రావాలంటే ఈ వేసవిలో తల్లి బిడ్డ సంరక్షణ కోసం ఎటువంటి జాగ్రత్తలు చేపడితే బాగుంటుంది?
ఖచ్చితంగా హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ తీసుకోకుండా డిహైడ్రేట్ అయ్యే కొద్దీ బాడీలో ఉన్న వాటర్ అంతా అవుట్ కంటెంట్ బయటకు వెళ్ళిపోవడం వల్ల ఉమ్ము నీరు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఉమ్ము నీరు తగ్గిపోవడం వల్ల బేబీ మూమెంట్స్ అనేది తగ్గుతుంది. ఫస్ట్ బేబీ మూమెంట్ కౌంట్ కూడా చూసుకుంటూ ఉండాలి. ఎనిమిదో నెల తొమ్మిది ఎనిమిదో నెల దాటిన గర్భిణీ స్త్రీలందరూ బేబీ కౌంట్ అనేది, మూమెంట్ కౌంట్ అనేది కంపల్సరీ చూసుకోవాలి. డ్యూరింగ్ సమ్మర్ టైంలో మీకు కౌంట్స్ ఏమైనా తక్కువ అనిపిస్తుంది అంటే మేబీ ఉమ్ము నీరు ఏమైనా తగ్గి ఉండే అవకాశాలు ఉండొచ్చు. సో అది ఒకటి. ఇంకోటి, బాడీ ఉష్ణోగ్రత మీకు ఏమైనా ఎక్కువ అనిపిస్తుందా, ఫీవర్ వచ్చినట్టు అనిపించడం కానీ, నీరసం ఎక్కువ ఉండడం అనిపించడం కానీ, స్వెట్టింగ్ ఎక్కువ స్వెట్టింగ్ అవుతూ ఉంది బట్ ఫుల్ డ్రై అవుతుంది, స్కిన్ అంతా డ్రై అవుతుంది, ఇట్లా ఏమన్నా సిమ్టమ్స్ ఏమైనా కనిపించినా మీకు ఏమన్నా డిహైడ్రేషన్ సిమ్టమ్స్ ఇవి. సో దానికి కూడా ఒకసారి వచ్చి హాస్పిటల్లో చూసుకోవడం కానీ, లేదా ఇంట్లోనే హైడ్రేషన్ ఎక్కువ తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కానీ ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ తీసుకొని ఓకే తర్వాత ఒక వన్ అవర్ అబ్జర్వ్ చేసుకొని బేబీ మూమెంట్స్ అంతా బాగున్నాయంటే ఓకే. లేదు అప్పటికి ఇంకా మూమెంట్స్ ఏం తెలియట్లేదు, నాకేదో ప్రాబ్లం అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి ఒకసారి చెకప్ చేసుకోవాల్సి ఉంటుంది.
గర్భిణీ గర్భిణీ మహిళలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, వీళ్ళు వేసవి కాలంలో నీళ్లు కానీ లేదంటే ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం ద్వారా కడుపులో ఉన్న బిడ్డని సంరక్షించుకునే దానికి పూర్తి అవకాశాలు ఉంటాయని చెప్పి డాక్టర్ చెప్తున్న పరిస్థితుల్లో.